Hello everyone, welcome back to my channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తద్వారా మన ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. మోర్ డైలీ వ్లాగ్ అండి, ఇదైతే సండే రోజు తీసిన వ్లాగ్. ఈ వ్లాగ్లో సండే రోజు మార్నింగ్ నుంచి afternoon వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అని అయితే చూపిస్తాను. నిద్ర లేకంగానే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే మా ఇంట్లో ఉండే మొక్కలతో అలాగే బయట క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేస్తాను. తర్వాత కిచెన్లోకి వస్తాను. ఫస్ట్ ఫస్ట్ నేను చేయాల్సిన పని ఏదైనా ఉంది అంటే అది మా హస్బెండ్కి టీ పెట్టడం. ఈ రోజు ఆ రోజు అని లేకుండా రెగ్యులర్గా మార్నింగ్ డైలీ డ్యూటీ లాగా అన్నమాట. పాలు, చక్కెర, టీ పొడి అన్నీ అయితే కలిపేసి టీ పెట్టేస్తాను. డికాక్షన్ పెట్టి మళ్ళీ పాలు కాగబెట్టి అలా అయితే ఏం కలపను, ఎందుకంటే మా హస్బెండ్ ఒక్కరే తాగుతారు కాబట్టి ఇలా సింపుల్గానే పెట్టేస్తాను. అంతకుముందు అయితే మా పిల్లలకు కూడా పాలు కాగబెట్టి హార్లిక్స్ వేసి ఇచ్చేదాన్ని, బట్ ఈ మధ్య అయితే తాపట్లేదు, ఆపేశాను. ప్యాకెట్ పాలలో కంపల్సరీ పాలు నిల్వ ఉండడానికి ఏవో ఒక కెమికల్స్ అయితే వాడుతుంటారు. బట్ మన చేతులారా మనం పిల్లలకి ఆ కెమికల్స్ కలిపిన పాలు ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే పాలు తాపట్లేదు. కొన్ని రోజులైతే పాలు పోసే వాళ్ళ దగ్గర పాలు అయితే పోయించుకున్నాం కానీ బట్ అవైతే మాకు అంత మంచిగా అనిపించలేదు. ఇంక మళ్ళీ ప్యాకెట్ పాలే తెచ్చుకుంటున్నాము. మా హస్బెండ్కి టీ పెట్టి ఇచ్చేసాను. ఆలోపు మా పిల్లలు కూడా లేసారు. వాళ్ళని కొంచెం సేపు ప్యాంపర్ చేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. సాటర్డే రోజు మధ్యాహ్నం నుంచే బౌల్స్ అయితే కడగలేదు, ఆ బౌల్స్ మొత్తం అలాగే ఉన్నాయి. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు బౌల్స్ మొత్తం ముందు రోజు నైటే క్లీన్ చేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుని పడుకుంటాను. బట్ పిల్లలతో ఎప్పుడైనా కుదరకపోతే ఇంక ఇలాగ మార్నింగ్ లెగిసిన వెంటనే మొత్తం అయితే క్లీన్ చేస్తాను. మ్యాక్సిమం అయితే నెగ్లెక్ట్ చేయను, ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇలా నెగ్లెక్ట్ చేస్తాను. బౌల్స్ ఇలాగ పెడితే బొద్దింకలన్నీ ఆ బౌల్స్లో తిరుగుతాయి, సో అలా ఇష్టం ఉండదు. వీడియోలో పనులన్నీ చాలా స్పీడ్గా అయిపోతుంటే చూడడానికి చాలా బాగుంది. నిజానికి కూడా ఇలాగే పనులన్నీ స్పీడ్గా అయిపోతే చాలా బాగుంటుంది. బౌల్స్ కడిగిన ప్రతిసారి సింక్ అయితే తప్పకుండా క్లీన్ చేస్తాను. సింక్ మొత్తం క్లీన్ చేశాక కౌంటర్ టాప్ కూడా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని మొత్తం అయితే క్లీన్ చేస్తాను. నీట్గా ఉన్న ప్లేసుల్లో కూడా ఎందుకో క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకేమైనా ఓసిడి ఉందా ఏంటి అని. ఎప్పుడూ ఇల్లు కిచెను మొత్తం క్లీన్గా పెట్టాలనే ట్రై చేస్తుంటాను. ఒక పూట అన్నం తినకపోయినా ఇబ్బంది లేదు, కానీ హౌసు కిచెన్ మాత్రం క్లీన్గా లేకపోతే నా మనసు అసలు ప్రశాంతంగానే ఉండదు. సండే అంటే హాలిడే, హాలిడే అంటే జాలిడే అని అనుకుంటారు కానీ బట్ ఈ ఇంట్లో కడిగినవే కడుక్కోవడం, ఉతికినవే ఉతుక్కోవడంలోనే సరిపోతుంది సండే మొత్తం. మ్యాక్సిమం ఎవ్రీ సండే మిగతా పనులు ఏమీ పెట్టుకోను, జస్ట్ వండడం తినడం వరకు మాత్రమే. ఇంకా అడిషనల్గా ఏమైనా పనులు చేయాలి అంటే అవి ముందు రోజే కంప్లీట్ చేసుకుంటాను, లేదంటే సండే తర్వాత అంటే మండే రోజు కంప్లీట్ చేసేస్తాను. కిచెను కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేశాను, అలాగే హౌస్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి దోసపిండి అయితే కలిపి పక్కన పెడుతున్నాను.
ఆలోపు మా హస్బెండ్ బయటకు వెళ్ళేసి కావాల్సిన కూరగాయలు అండ్ అలాగే చికెన్ కూడా తీసుకొని వచ్చారు. టూ వీక్స్ నుంచి సాటర్డే మార్కెట్కి అయితే వెళ్ళట్లేదు. ఇంకా ఏమైనా కూరగాయలు కావాలి అంటే అవి మా హస్బెండ్ బయటకు వెళ్ళి తీసుకొని వస్తున్నారు ఎప్పటికప్పుడు. మార్కెట్కి వెళ్ళి వారానికి సరిపడా మొత్తం ఒకేసారి తెచ్చుకునే కంటే ఇలా ఎప్పుడు కావాలో అప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. మనీ సేవ్ అయినట్టు ఉంటుంది, ప్లస్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న ఫీలింగ్ కూడా వస్తుంది. కూరగాయలు మొత్తం సర్దేశాను. ఇంకా చికెన్ అయితే వాష్ చేసి పక్కన పెడతాను. ఎవ్రీ వీక్ చికెనే వండుతున్నారు అని అనుకుంటారేమో, మటను ఫిష్ కంటే చికెనే ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటారు. ఎక్కువ చికెనే ప్రిఫర్ చేస్తాము. ఎప్పుడో ఒకసారి మటను ఫిష్ అయితే వండుతాను. మేము ఉండే దగ్గర అయితే చికెనే చాలా ఫ్రెష్గా దొరుకుతుంది మటను ఫిష్తో పోల్చుకుంటే. టూ త్రీ టైమ్స్ అయితే చికెన్ వాష్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు చికెన్ కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం అయితే కట్ చేస్తున్నాను. మ్యాక్సిమం ప్రతిసారి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకుంటాను. మీరు కూడా వీలైనంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వాడడానికి ట్రై చేయండి. బయట కొనేది అంత హైజీన్ కాదు, హెల్త్కి కూడా అంత మంచిది కాదు. నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ బయట కొనేవి మొత్తం కల్తీవే. సో ఈజీగా అయిపోతుంది అని అన్నీ బయట కొనుక్కొచ్చుకొని చేసుకోకుండా ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మంచిది అని నా ఒపీనియన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టి పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ అలాగే టమోటాలు అయితే కట్ చేస్తున్నాను. గంట సేపు నిల్చొనైనా సరే ఎంతమందికి ఎన్ని వంటలు కావాలన్నా సరే మంచిగా వండి పెడతాను. కానీ ఈ వెజిటబుల్ కటింగ్స్, బౌల్స్ కడగడము, బట్టలు ఉతకడం ఇలాంటివి అయితే అసలు చిరాకు నాకు. హైదరాబాద్ వచ్చిన స్టార్టింగ్లో అయితే ఎన్నోసార్లు చేతులు కూడా కట్ చేసుకున్నాను. చేతులు కట్ చేసుకునే అంత బాధ ఏమొచ్చిందని అనుకుంటారేమో, బాధతో కాదు, కట్ చేయడం చేతగాక. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కత్తిపీట యూజ్ చేసేవాళ్ళు. అసలు చాకుతో కట్ చేయడం నాకు రాదు. ఇంతకీ కత్తిపీట అంటే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడు పిల్లలకి చాకులు తప్ప కత్తిపీటలు తెలియదు. సో నాకు మా ఇంట్లో కత్తిపీటే అలవాటు, చాకుతో కట్ చేయడం అంతగా రాదు. వెజిటబుల్స్ కట్ చేయడానికి బదులు ఫింగర్స్ కట్ చేసుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. పాపం మా హస్బెండ్ నా బాధ చూడలేక ఎప్పుడైనా ఖాళీగా ఉన్న టైంలో వెజిటబుల్స్ కట్ చేసి ఇచ్చేవాళ్ళు. మా హస్బెండ్కి కూడా అంత పర్ఫెక్ట్గా ఏం రాదు, ఏదో ఆయనకు చేతైన దగ్గరికి అలా అలా కట్ చేసి ఇచ్చేవాళ్ళు. దొందు దొందే అంటారు కదా, ఇద్దరం ఒకే బడి అన్నమాట. ఇంకా పోను పోను బాగా అలవాటు అయిపోయిందిలే, ఇప్పుడు పర్ఫెక్ట్గానే కట్ చేస్తాను. మీలో ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఒకప్పుడు తినడం తప్ప వండడం రాని నేను ఇప్పుడు వంటల్లో మాస్టర్ చెఫ్ అయితే అయిపోయాను. ఎవరు చెప్పారమ్మా నువ్వు మాస్టర్ చెఫ్ అని అని అనుకుంటారేమో, ఎవరో చెప్పాలా ఏంటి, నా వంట నేనే తింటున్నాను కాబట్టి నేను మాస్టర్ చెఫే. వాళ్ళు వండిన వంట వాళ్ళు తినలేని వాళ్ళు కూడా ఉంటారు నాకు తెలిసి, ఎవరైనా ఉన్నారా? ఇంక సర్లే కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే వస్తాయి. ఇంక ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు నేను చికెన్ కర్రీ ఎలా వండుతాను ఏంటి అని. ఈరోజు చికెన్ కర్రీ కుక్కర్లో అయితే వండుదాం అనుకుంటున్నాను, కొంచెం తొందరగా అయిపోతుందని. గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని మనకు కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను నేను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండానే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మీరు ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసి బాగా ఫ్రై చేయాలి. ఈసారి కర్రీ ఎందుకు అంత టేస్టీగా అనిపించలేదు. నార్మల్ గిన్నెల్లో వండితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కుక్కర్లో వండడం వల్ల టేస్ట్ పోయిందో ఏమో కానీ ఈసారి అంత టేస్టీగా అనిపించలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తిన్నప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది. కానీ afternoon లంచ్లోకి తిన్నప్పుడైతే అసలు నాకే నచ్చలేదు. మా హస్బెండ్ మాత్రం ఏం బాగాలేకపోయినా, ఏది తగ్గినా, ఏది ఎక్కువైనా కానీ అసలు చెప్పరు, సైలెంట్గా తినేసి వెళ్ళిపోతారు. ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కలు, అవి కూడా వేసుకొని మెత్తగా ప్యూరీలాగా అయ్యేంత వరకు అయితే మగ్గించుకోవాలి. టమోటా ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ అయితే వేసుకొని వెంటనే ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే వేసుకోవాలి. అయితే ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేస్తాను, గరం మసాలా ఇవైతే ఏమీ వేయను. మీకు కావాలంటే ఇదే స్టేజ్లో వేసుకోవచ్చు. వెంటనే వాటర్ అయితే పోయకండి, ఒక టెన్ మినిట్స్ పాటు ఆయిల్లోనే చికెన్ మగ్గాలి. ఆ తర్వాత వాటర్ పోసుకుంటే బాగుంటుంది. చికెన్ వేసిన వెంటనే ఉప్పు, కారం, పసుపు వేస్తే చికెన్కి ఆ ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి. నేను ఇలాగే చేస్తాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత వాటర్ వేయకుండా ఒక టెన్ మినిట్స్ పాటు అయితే ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొంచెమే వాటర్ వేసుకోవాలి. చికెన్లో ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే చికెన్ తొందరగానే ఉడికిపోతుంది. కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలు, ఎక్కువ విజిల్స్ కూడా రావాల్సిన అవసరం లేదు. నేనైతే ఫోర్ విజిల్స్ వేయించాను, అంతకంటే ఎక్కువ విజిల్స్ వేయిస్తే చికెన్ అయితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, అలాగున్నా బాగోదు. డైలీ అయితే ఒక టెన్షను, ఈరోజు ఏం కర్రీ వండాలి, ఈరోజు ఏం కర్రీ వండాలి అని. సండేకి మాత్రం ఆ టెన్షన్ లేదులే, ఏదో ఒక నాన్ వెజ్ కర్రీయేగా అని అనుకుంటారేమో. బట్ నాకు డైలీ కంటే సండే రోజే కొంచెం ఎక్కువ టెన్షన్గా అనిపిస్తుంది. చికెన్ తోటి కర్రీ వండాలా, బిర్యానీ వండాలా, లేదంటే ఫ్రై వండాలా, లేదంటే ఇంకేమైనా వండాలా అని ఆలోచించి చించి చివరికి ఏదో ఒకటైతే వండేస్తాను. ఈరోజు కూడా అలాగే ఆలోచించి ఆలోచించి లాస్ట్కి అయితే చికెన్ కర్రీ వండుతున్నాను. అంతగా ఆలోచించాను కాబట్టి ఏమో కర్రీ ఫ్లాప్ అయింది. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం తీసేసి ఆ తర్వాత మూత అయితే ఓపెన్ చేయాలి. ఆకలి అవుతుంది అనే ఆవేశంలో మూత తొందరగా తీసేశారంటే ఇంకంతే సంగతులు. దేనికైనా కొంచెం ఓపిక అనేది ఉండాలి అని అంటాను. ఇంతకు మీరేమంటారు? మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కర్రీని గ్యాస్ మీద పెట్టేసి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే మసాలా ఉంటుంది కదా, ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లి వేసి చేసిన మసాలా, ఆ మసాలా అయితే వేసి ఉంటే కొంచెం కొత్తిమీర కూడా చల్లేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చికెన్ కర్రీ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే మా పిల్లలకి, మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఆ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను.
అప్పటికప్పుడు దోశలు వేసుకొని తినేసేటట్టే ఉండాలి. ముందే దోశలన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టి చల్లారిపోయిన తర్వాత తింటే ఏం బాగోదు. అందుకే నేను ఫస్ట్ మా హస్బెండ్కి పిల్లలకి పెట్టేసి ఆ తర్వాత వేడివేడిగా దోశలు వేసుకొని తింటాను లాస్ట్లో. ఇందులో ఒక బెనిఫిట్ కూడా ఉంది, లాస్ట్లో మిగిలిపోయింది మొత్తం మనకే కదా. దోశని రెండు వైపులా కాలిస్తే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. సో నేను ఒకవైపే కాలుస్తాను. ఇప్పుడే కాదు, మ్యాక్సిమం ఫస్ట్ నుంచి అలానే అలవాటు, సో అలానే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవైపే కాల్చి తింటే కడుపుల నొప్పి వస్తుందంట, తెలుసుకున్నాను నేను. చూడాలి, దోశ కొంచెం మందంగా వేసైనా సరే రెండు వైపులా కాల్చాలి ఈసారి నుంచి. ఒక్కొక్క సండే అయితే చాలా హడావిడిగా ఉంటుంది. ఒక పని చేయడానికి పోతే రెండు పనులు ఎదురవుతాయి. ఈసారి వీడియో తీస్తున్నాను అనుకున్నాయో ఏమో కానీ పనులన్నీ చాలా ప్రశాంతంగా అయిపోయాయి. ఇంతకీ అడగడం మర్చిపోయాను, మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం తిన్నారు? ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసుకొని ఏం తిన్నారు? మీ సండే ఎలా గడిచింది ఏంటి అని మొత్తం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆర్డర్ వేస్తున్నావు ఏంది అని తిట్టారు. ఆర్డర్ కాదు, జస్ట్ రిక్వెస్ట్ అంతే. ఇక్కడ మీకు ఒక నిజమైతే చెప్దాం అనుకుంటున్నాను. డైలీ అనుకుంటాను, డైలీ బ్రేక్ఫాస్ట్ తినకుండా స్కిప్ చేసేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తినేద్దాం, కొంచెం వెయిట్ లాస్ అవుదామని. బట్ ఏ రోజు అనుకుంది ఆ రోజే నెక్స్ట్ డేకి గుర్తుంటుంది, కానీ తినకుండా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. వెయిట్ లాస్ అవడానికి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి పుణ్యం కట్టుకోండి అబ్బా. అడిగాను కదా అని మూడు పూట్ల తినడం మానేయి ఇలాంటి కామెంట్లు అయితే చేయమాకండే. డైలీ దోశలే కదా అని చూడ్డానికి మీకైనా విసుకొస్తుందేమో కానీ మాకు మాత్రం విసుకురాదు, ఎందుకో మరి. దోశలు కాకుండా ఇంకేమైనా బ్రేక్ఫాస్ట్లోకి చేశాను అనుకో, ఒక్కరోజు తినేలోకే బోర్ కొట్టేస్తుంది, ఇంకా నెక్స్ట్ డే అవి వద్దు అంటారు. దోశలు అయితే మాత్రం మూడు వందల అరవై రోజులు పెట్టినా కానీ ఇష్టంగా తింటారు. ఏంది గోళ్ళ దోశలు దోశలు అని అనుకుంటారేమో. నా ఛానల్ కంటెంట్ వచ్చేసి డైలీ వ్లాగ్స్. ఇంక నేను డైలీ వ్లాగ్స్ కాకుండా ఇంకేం పోస్ట్ చేయగలను చెప్పండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసి ఉంటానో గెస్ చేసి కామెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి బగారా రైస్ అయితే వండమన్నారు, కానీ నాకేమో బగారా రైస్ వండాలి అని అనిపించలేదు. సో నార్మల్గా వైట్ రైస్ అయితే వండేశాను. ఈ సండే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే డైలీ రొటీన్ చూపించాను కదా. ఈసారి సండే అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే డైలీ రొటీన్ చూపిస్తాను. ఇంకా ఇప్పటి నుంచి మన ఛానల్లో కంటిన్యూస్గా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఆఫ్టర్నూన్కి అయితే నార్మల్గా రైస్ వండేసాను కదా, ఇంకా మార్నింగ్ మిగిలిన చికెన్ కర్రీ వేసుకొని తినేసాము. ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మీరిచ్చే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.